ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే శ్రవణ, భాషణ, పఠన, లేఖనాలను ఇలా కూడా వ్యవహరిస్తారు. ఫస్ట్ వన్ బోధనా నైపుణ్యాలు, సెకండ్ వన్ భాషా నైపుణ్యాలు, థర్డ్ వన్ ప్రాతిపదిక లక్ష్యాలు, fourth one second and third. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అమ్మా. Second and third, fourth one is the right answer. అంటే శ్రవణ, భాషణ, పఠన, లేఖనాలను. శ్రవణము అంటే వినడము, భాషణము అంటే మాట్లాడడము, పఠనము అంటే చదవడము, లేఖనము అంటే రాయడము. ఈ నాలుగింటిని కూడా ఎలా వ్యవహరిస్తాము? భాషా నైపుణ్యాలుగా, ప్రాతిపదిక లక్ష్యాలుగా కూడా మనము వ్యవహరిస్తాము. ఓకేనా? So next question, second question, భాషా నైపుణ్యాల్లో కఠినతరం అని దీనిని అంటారు. ఫస్ట్ వన్ శ్రవణమా, సెకండ్ వన్ భాషణమా, థర్డ్ వన్ పఠనమా, ఫోర్త్ వన్ లేఖనమా? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, లేఖనం అండి. కఠినతరం అనేది లేఖనం. ఎందుకంటే ఎంతో ప్రాక్టీస్ చేసి మనం ప్రతిరోజు రాస్తూనే ఉంటేనే మనం లేఖనం రాయడం అయితే నేర్చుకుంటాము. కానీ మనకి శ్రవణము, భాషణము, పఠనము మొదటగా వస్తాయి, లాస్ట్లో వచ్చేది మనకి లేఖనం అండి. So next question, third question, పఠనం కన్నా లేఖనం సులువైన నైపుణ్యం అని ఎవరు అభిప్రాయపడ్డారు? First one Montessori, second one Ryburn, third one Froebel, fourth one Bruner. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Montessori. పఠనం అంటే ఈ చదవడం అనేది రాయడం కంటే సులువైన నైపుణ్యం అని మాంటిసోరీ అభిప్రాయం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, విద్యార్థి శ్రమ అలసటకు గురై విశ్రాంతి కోరుకునే పఠనం ఏది? ఫస్ట్ వన్ మౌన పఠనం, సెకండ్ వన్ ప్రకాశ పఠనం, థర్డ్ వన్ క్షుణ్ణ పఠనం, ఫోర్త్ వన్ విస్తార పఠనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. ప్రకాశ పఠనము అంటే బిగ్గరగా చదవడము, అందరికీ వినిపించేట్టు చదవడం. మౌన పఠనము అంటే మనసులో చదువుకోవడం. క్షుణ్ణ పఠనము అంటే మొత్తం కూడా మనం ఫాస్ట్గా చదవడం. విస్తార పఠనం అంటే పూర్తిగా ఏ లైన్ కూడా వదలకుండా చదవడం అనమాట. కాబట్టి విద్యార్థి శ్రమ అలసటకు గురై విశ్రాంతి కోరుకునే పఠనం వచ్చేసరికి మనకి ప్రకాశ పఠనం అండి. ఓకేనా? ఇది మనకి second one is the right answer. So next question, fifth question, ఏ లేఖనం వల్ల నాలుగు భాషా నైపుణ్యాలు అలవడతాయి? ఫస్ట్ వన్ దృష్టి లేఖనము, సెకండ్ వన్ ఉక్త రచన, థర్డ్ వన్ ఉక్త లేఖనము, ఫోర్త్ వన్ కాపీ లేదా ఒరవడి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer అమ్మా. ఉక్త లేఖనం వల్ల, ఉక్త లేఖనం అంటే చదువుతూ రాస్తూ ఉండడం వల్ల మనకి ఈ నాలుగు భాషా నైపుణ్యాలు కూడా అలవడతాయి. అంటే పఠనము, రాయడము, చదవడము, వినడము, మాట్లాడడం, ఇవన్నీ కూడా మనకి ఈ ఉక్త లేఖనం ద్వారా భాషా నైపుణ్యాలు అలవడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, నయనమితి ఈ పఠమునకు ఉపయోగపడుతుంది. పఠనమునకు ఇక్కడ నా మిస్ చేసేసారు. సో ఫస్ట్ వన్ ప్రకాశ పఠనం, సెకండ్ వన్ మౌన పఠనం, థర్డ్ వన్ క్షుణ్ణ పఠనం, ఫోర్త్ వన్ విస్తార పఠనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, మౌన పఠనం. నయనమితి ఈ పఠనమునకు ఉపయోగపడుతుంది. నయనమితి అనేది మౌన పఠనానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, అంతస్థాలను సరిగ్గా ఉచ్చరించకపోవడం వల్ల ఏర్పడే ఉచ్చారణ దోషం ఏది? ఫస్ట్ వన్ అంత్రం, సెకండ్ వన్ లామాలావు, థర్డ్ వన్ పక్షి పులుసు, ఫోర్త్ వన్ జ్ఞానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. So answer first one is the right answer. అంతస్థాలను సరిగ్గా ఉచ్చరించకపోవడం వల్ల ఏర్పడే ఉచ్చారణ దోషం వచ్చేసరికి ఆంత్రం అండి. ఆంత్రం అనేది అంతస్థాలను సరిగ్గా ఉచ్చరించకపోవడం వల్ల వచ్చే ఉచ్చారణ దోషం. So next question, eighth question, ఒక విద్యార్థి నన్నయ్య బిరుదు ఉభయకవి మిత్రుడు అని చెప్పాడు. అతడు చేసిన దోషం ఏంటి? ఫస్ట్ వన్ ఉచ్చారణ దోషం, సెకండ్ వన్ భావదోషం, థర్డ్ వన్ వాగింద్రియ దోషం, ఫోర్త్ వన్ భాషా దోషం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, భావదోషం. ఒక విద్యార్థి నన్నయ్య బిరుదు ఉభయకవి మిత్రుడు అని చెప్పాడు. ఉభయకవి మిత్రుడు అనే బిరుదు నన్నయ్యకు ఉంది అని చెప్తే అది దోషం కాకపోదునేమో, బట్ భావదోషం అనేది దీని క్రిందికి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు చెప్పుచుండగా వింటూ అక్షరాలను చూడకుండా అక్షర స్వరూపాన్ని జ్ఞప్తి చేసుకుంటూ వ్రాసే లేఖనం ఏది? ఫస్ట్ వన్ సంక్షిప్త లేఖనం, సెకండ్ వన్ ఉక్త లేఖనం, థర్డ్ వన్ వివరణాత్మక లేఖనం, ఫోర్త్ వన్ దృష్ట లేఖనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer అమ్మా, ఉక్త లేఖనం. ఉపాధ్యాయుడు చెప్పుచుండగా వింటూ అక్షరాలను చూడకుండా అక్షర స్వరూపాన్ని జ్ఞప్తి చేసుకుంటూ వ్రాసే లేఖనం ఉక్త లేఖనం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ 10th question, మాట్లాడేటప్పుడు భావానుగుణమైన స్వరభేదం పాటిస్తూ వ్యక్తీకరిస్తే ఈ భాషణంలోనికి వస్తుంది. ఫస్ట్ వన్ వాచిక చర్య, సెకండ్ వన్ ఆంగికాభినయం, థర్డ్ వన్ వాచికాభినయం, ఫోర్త్ వన్ ఉక్త రచనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. So third one is the right answer, వాచికాభినయం. మాట్లాడేటప్పుడు భావానుగుణమైన స్వరభేదం పాటిస్తూ వ్యక్తీకరిస్తే వాచికాభినయంలోకి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ 11th question, నిరంతరం పఠనం ద్వారా రచయిత విషయం యొక్క సంపూర్ణ స్వరూపాన్ని చూడగలుగుతాడు, రచనా ప్రక్రియతో సిద్ధహస్తుడవుతాడు అని ఎవరన్నారు? First one Rasmus Ross, second one Francis Bacon, third one GB Shaw, fourth one Raeburn. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Francis Bacon. నిరంతరం పఠనం ద్వారా రచయిత విషయం యొక్క సంపూర్ణ స్వరూపాన్ని చూడగలుగుతాడు, రచనా ప్రక్రియతో సిద్ధహస్తుడవుతాడు అని ఫ్రాన్సిస్ బేకన్ అన్నారు. నెక్స్ట్ క్వశ్చన్ 12th question, జడప్రాయంగా ఉన్న అమిత జ్ఞానం కన్నా చైతన్య రూపంలో ఉన్న పరిమిత జ్ఞానం మిన్న అని సూక్తి వర్తించే పఠనం ఏది? ఫస్ట్ వన్ ప్రకాశ పఠనం, సెకండ్ వన్ మౌన పఠనం, థర్డ్ వన్ క్షుణ్ణ పఠనం, ఫోర్త్ వన్ విస్తార పఠనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. ట్రిక్స్ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Third one is the right answer, క్షుణ్ణ పఠనం. జడప్రాయంగా ఉన్న అమిత జ్ఞానం కన్నా చైతన్య రూపంలో ఉన్న పరిమిత జ్ఞానం మిన్న అనే సూక్తి క్షుణ్ణ పఠనం క్రిందికి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ 13th question, చూపు మేర పలుకు మేర అంతరాన్ని ఇలా కూడా పిలుస్తారు. ఫస్ట్ వన్ వాగ్మితి, సెకండ్ వన్ వాగ్నయనమితి, థర్డ్ వన్ నయనమితి, ఫోర్త్ వన్ పురోగమన వాగ్నయనమితి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, వాగ్నయనమితి. చూపు మేర పలుకు మేర అనే అంతరాన్ని వాగ్నయనమితి అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ 14th question, ఒకే సమయంలో చూస్తున్న శబ్దస్థానానికి పలుకుతున్న శబ్దస్థానానికి మధ్య ఉన్న అంతరాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ చూపు పలుకు మేర అవరోహణము, సెకండ్ వన్ పురోగమన అంతరము, థర్డ్ వన్ తిరోగమన అంతరము, ఫోర్త్ వన్ చూపు మేర పలుకు మేర అంతరము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, చూపు మేర. ఒక సమయంలో చూస్తున్న శబ్దస్థానానికి అలాగే పలుకుతున్న శబ్దస్థానానికి మధ్య ఉండే అంతరాన్ని చూపు మేర, పలుకు మేర అంతరం అని అంటారు. So next question, 15th question, విద్యార్థులకు పఠన నైపుణ్యం ఫస్ట్ వన్ జన్మతః అలవడుతుంది, సెకండ్ వన్ ప్రేరణ వల్ల అలవడుతుంది, థర్డ్ వన్ శ్రవణ భాషణముల వల్ల అలవడుతుంది, ఫోర్త్ వన్ ప్రయత్నపూర్వకంగా అలవడుతుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిస్తున్నాను. సో చక్కగా చూసేయండి. మీకు కావాల్సిన వీడియోస్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. So fourth one is the right answer, ప్రయత్నపూర్వకంగా అలవడుతుంది. విద్యార్థులకు పఠన నైపుణ్యం అనేది ప్రయత్నం చేస్తుంటేనే అలవడుతుంది. సో ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే విలియం జేమ్స్ ప్రకారం మానవుడు ఎవరు? ఫస్ట్ వన్ సంఘజీవి, సెకండ్ వన్ భాషించు మృగము, థర్డ్ వన్ సామూహిక శక్తి, ఫోర్త్ వన్ వివేకవంతమైన ప్రాణి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో లైవ్ అవుతూ ఉంటుంది కదా, ఒక 3 to 5 seconds అయితే నేను మీకు టైం ఇస్తాను. ఆన్సర్ వచ్చినా రాకపోయినా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి, మీకు గుర్తుంటుంది. Second one is the right answer, భాషించు మృగము. విలియం జేమ్స్ ప్రకారం మానవుడు. మనకి ఒక మూవీలో ఉంటుంది, రజనీకాంత్ మూవీలో తను తెలుగోడు మాట్లాడకుండా ఉండలేడు అంటారు. సో అంతే కదా, మనం మాట్లాడకుండా ఒక క్షణం కూడా ఉండలేము, లోడా బొడా వాగుతూనే ఉంటాము. కాబట్టి విలియం జేమ్స్ ప్రకారం మానవుడు అనేవాడు భాషించు మృగము. మనం మాట్లాడుతాము కానీ మృగాలతోనే సమానం అని చెప్పింది William James. So next question, second question, Max Muller ప్రతిపాదించిన వాదం ఏది? ఫస్ట్ వన్ యోహిహో వాదము, సెకండ్ వన్ డింగ్ డాంగ్ వాదము, థర్డ్ వన్ భౌభౌ వాదము, ఫోర్త్ వన్ పూపు వాదము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. And quick revision marathon videos must and షుడ్గా చూడండి, అవి మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి, మంచి కంటెంట్ అమ్మా. Second one is the right answer, ding dong వాదం. మ్యాక్స్ ముల్లర్ ప్రతిపాదించు వాదం ఏది అంటే డింగ్ డాంగ్ వాదం అండి. డింగ్ డాంగ్ వాదాన్ని ఎవరు ప్రతిపాదించారు అంటే మ్యాక్స్ ముల్లర్ ప్రతిపాదించారు. So next question, third question, మాట్లాడే భాషకు రాసే భాషకు ఎక్కువ తేడా ఉండరాదు అన్నది ఏ భాష యొక్క ముఖ్య ఉద్దేశం? ఫస్ట్ వన్ గ్రాంధికము, సెకండ్ వన్ ప్రామాణికము, థర్డ్ వన్ వ్యావహారికము, ఫోర్త్ వన్ మాండలికము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, వ్యవహారికం అండి. మాట్లాడే భాషకు అలాగే మనం ఏదైతే రాస్తామో ఆ రాసే భాషకు ఎక్కువ తేడా ఉండరాదు అనేది ఏ భాష యొక్క ముఖ్య ఉద్దేశం అంటే వ్యవహారిక భాష యొక్క ముఖ్య ఉద్దేశం. So next question, fourth question, వ్యవహారిక భాషను సమర్థిస్తూ గ్రామ్యవాద విమర్శనం అన్న గ్రంథాన్ని ఎవరు రాశారు? First one Gurajada, second one Panuganti, third one Malladi, fourth one Gidugu. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer అమ్మ, పానుగంటి. వ్యవహారిక భాష అంటే ఏంటి? మనం వ్యవహరిస్తూ ఉన్నటువంటి భాష, ప్రస్తుతం మనం ఏదైతే వ్యవహారంలో ఉందో ఆ భాషను వ్యవహారిక భాష అంటాము. అయితే ఈ వ్యవహారిక భాషను సమర్థిస్తూ గ్రామ్యవాద విమర్శనం అనే గ్రంథాన్ని ఎవరు రాశారు అంటే పానుగంటి అయితే రాయడం అయితే జరిగింది. So next question, fifth question, హేతువాదాన్ని స్వీకరించి భాష కూడా జన్మ సిద్ధం అన్న భాషావేత్త ఎవరు? First one Bloomfield, second one Max Muller, third one యాస్కాచార్యుడు, fourth one Noam Chomsky. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer, Noam Chomsky. హేతువాదాన్ని స్వీకరించి భాష కూడా జన్మసిద్ధం అన్న భాషావేత్త ఎవరు అంటే నోమ్ చోమ్స్కీ అండి. So next question, sixth question, ప్రతి వ్యక్తి మాట్లాడేది మాండలికమే కానీ భాష కాదు, మాండలికాల సమాహారమే భాష అని ఎవరన్నారు? సమాహార రూపమే భాష అని ఎవరన్నారు? First one Gidugu Rammurthy, second one Max Muller, third one Sir George Grierson, fourth one CP Brown. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి అమ్మా. Second one is the right answer, Max Muller. ప్రతి వ్యక్తి మాట్లాడేది మాండలికమే కానీ భాష కాదు, మాండలిక సమాహార రూపమే భాష అని మ్యాక్స్ ముల్లర్ అయితే అనడం జరిగింది. So next question, seventh question, మన రాజ్యాంగంలో 6 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందజేయాలని పేర్కొన్న అధికరణం ఏంటి? 14వదా, 17వదా, 42వదా, 45వదా? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, 45వది. మన రాజ్యాంగంలో 6 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ఉచిత నిర్బంధ విద్యను అందచేయాలని పేర్కొనే అధికరణం 45వ అధికరణం. So next question, eighth question, Telangana జిల్లాలలో ప్రజలు మాట్లాడే మాండలికం దీని క్రిందికి వస్తుంది. ఫస్ట్ వన్ పూర్వ మండలం, సెకండ్ వన్ ఉత్తర మండలం, థర్డ్ వన్ దక్షిణ మండలం, ఫోర్త్ వన్ మధ్య మండలం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, ఉత్తర మండలం. Second one is the right answer. Telangana జిల్లాలో ప్రజలు మాట్లాడే మాండలికం అనేది ఉత్తర మండలం క్రిందకి వస్తుంది. ఓకేనా? So next question, ninth question. రాష్ట్ర రాజకీయ పరిపాలన న్యాయ సంస్థలలో వ్యవహరించే భాషను పూర్వం ఏమని పిలుస్తారు? ఫస్ట్ వన్ అధికార భాష, సెకండ్ వన్ కార్యాలయ భాష, థర్డ్ వన్ రాజభాష, ఫోర్త్ వన్ దేశ భాష. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer, రాజభాష. చూడండి, రాష్ట్ర రాజకీయ పరిపాలన న్యాయ సంస్థలలో వ్యవహరించే భాషను పూర్వం రాజభాషగా పిలిచేవారండి. ఓకేనా? రాజభాషగా దేన్ని పిలిచేవారు? రాష్ట్ర రాజకీయ పరిపాలన న్యాయ సంస్థల్లో వ్యవహరించే భాషను రాజభాషగా పిలిచేవారు. సో నెక్స్ట్ క్వశ్చన్, 10th question. విశ్వవిద్యాలయ స్థాయిలో కూడా బోధనా భాషగా తెలుగు వాడకాన్ని ప్రోత్సహించాలని సిఫార్సు చేసిన కమిటీ ఏది? ఫస్ట్ వన్ గ్విన్ సంఘం, second one Kothari commission, third one KM Munshi సంఘం, ఫోర్త్ వన్ జాతీయ విద్యా కమిషన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా, గ్విన్ సంఘం. విశ్వవిద్యాలయ స్థాయిలో కూడా బోధనా భాషగా తెలుగు వాడకాన్ని ప్రోత్సహించాలని సిఫార్సు చేసిన కమిటీ ఏది అంటే గ్విన్ సంఘం. గ్విన్ సంఘం. So next question, 11th question. Linguistic survey of India గ్రంథకర్త ఎవరు? First one Bhadriraju Krishnamurthy, second one Bishop Caldwell, third one Sir George Grierson, fourth one Max Muller. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా, Sir George Grierson. Linguistic survey of India గ్రంథాన్ని ఎవరు రాశారు అంటే Sir George Grierson. So next question, 12th question. Mahatma Gandhi మాతృభాష మాధ్యమ భాషగా ఉండాలని ఏ పత్రికలో పేర్కొన్నారు? First one Swarajya, second one Mathrubhumi, third one Harijana, fourth one Satyagrahi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. Mahatma Gandhi మాతృభాష అనేది మాధ్యమ భాషగా ఉండాలని హరిజన పత్రికలో అయితే పేర్కొనడం జరిగింది. Next question, fourth question, 13th question. Andhra భాషా సంస్కృతుల ప్రచారమే ఈ సంస్థ ప్రధాన లక్ష్యం. ఏ సంస్థ? First one Andhra Saraswata Parishad, second one Telugu academy, third one అధికార భాషా సంఘం, ఫోర్త్ వన్ తెలుగు విశ్వవిద్యాలయం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Andhra Saraswata Parishad. Andhra భాషా సంస్కృతుల ప్రచారమే ఈ ఆంధ్ర సారస్వత పరిషత్ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యం. So next question, 14th question. Vavilala Gopalakrishnayya అధ్యక్షతన తన అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పడింది? ఫస్ట్ వన్ 1966 మార్చి 5, సెకండ్ వన్ 1974 మార్చి 14, థర్డ్ వన్ 1971 మార్చి 19, ఫోర్త్ వన్ 1974 మార్చి 24. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ. 1974 మార్చి 14వ తేదీన వావిలాల గోపాలకృష్ణయ్య అనే అధ్యక్షతన అధికార భాషా సంఘం అయితే ఏర్పడింది. అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పడింది? 1974 మార్చి 14న. ఎవరి అధ్యక్షతన ఏర్పడింది? వావిలాల గోపాలకృష్ణయ్య అధ్యక్షతన ఏర్పడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 15th question. పెద్ద పెద్ద పట్టణాలలో సభలు నిర్వహించి 3 నిమిషాలు ఆంగ్ల పదాలు ఉపయోగించకుండా ఏదేని ఒక అంశంపై తెలుగులో మాట్లాడడం అనే పోటీల ద్వారా తెలుగు భాషాభివృద్ధిని ప్రోత్సహించిన వారు ఎవరు? First one Paruchuri Gopalakrishna, second one C Narayana Reddy, third one Nanduri Ramakrishnacharyulu, fourth one Madugula Nagaphani Sharma. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Paruchuri Gopalakrishna. పెద్ద పెద్ద పట్టణాలలో సభలు నిర్వహించి 3 నిమిషాలు ఆంగ్ల పదాలు ఉపయోగించకుండా ఏదైనా ఒక అంశంపై తెలుగులో మాట్లాడడం అనే పోటీల ద్వారా తెలుగు భాష అభివృద్ధిని ప్రోత్సహించిన వారు పరుచూరి గోపాలకృష్ణ.
నెక్స్ట్ క్వశ్చన్ 16th question. అధికార భాషా సంఘం అధ్యక్షులుగా జిల్లాల్లో విస్తృత పర్యటనలు జరిపి కార్యాలయాల్లో తెలుగు భాష అమలుకు విశేష కృషి చేసిన వారు ఎవరు? First one C Narayana Reddy, second one Gajjala Mallareddy, third one Nanduri Ramakrishnacharyulu, fourth one Vavilala Gopalakrishnayya. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Nanduri Krishnamacharyulu. అధికార భాషా సంఘం అధ్యక్షులుగా జిల్లాల్లో విస్తృత పర్యటనలు జరిపి కార్యాలయాల్లో తెలుగు భాష అమలుకు విశేష కృషి చేసిన వారు ఎవరు అంటే నండూరి రామకృష్ణమాచార్యులండి. నెక్స్ట్ క్వశ్చన్ 17th question. పరిపాలనకు సంబంధించిన తెలుగు పారిభాషిక పదకోశం ఎవరి ఆధ్వర్యంలో ఎప్పుడు వెలువడింది? First one Ayyadevara Kaleswararao 1961, second one Vavilala Gopalakrishnayya 1958, third one Dasarathi Krishnamacharyulu 1964, fourth one C Narayana Reddy 1965. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Ayyadevara Kaleswararao 1961. పరిపాలనకు సంబంధించిన తెలుగు పారిభాషిక పదకోశం అయ్యదేవర కాళేశ్వరరావు ఆధ్వర్యంలో 1961లో అయితే వెలువడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 18th question. ఎవరు తన ప్రయోగాల ద్వారా సంపాదనావాదాన్ని నిరూపించారు? First one Pavlov, second one Max Muller, third one BF Skinner, fourth one Thorndike. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. క్విక్ రివిజన్ వీడియోస్ మాత్రం చేసేసాను ఆల్రెడీ, అన్ని వీడియోస్ ఆల్రెడీ చేసేసాను. ఆ వీడియోస్ అన్ని లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో అందరూ ఒకసారి చూసుకోండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు యూజ్ఫుల్గా అయితే ఉంటాయి కంటెంట్ అంతా కూడాను. Third one is the right answer, BF Skinner అండి. బిఎఫ్ స్కిన్నర్ తన ప్రయోగాల ద్వారా సంపాదనావాదాన్ని నిరూపించారు. ఏ వాదాన్ని నిరూపించారు? సంపాదనావాదం. ఎవరు నిరూపించారు? BF Skinner. Next question 19th question. మొట్టమొదట తెలుగును అధికార భాషగా అమలు జరపాలని ఆంధ్ర అసెంబ్లీలో వావిలాల గోపాలకృష్ణయ్య ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఏ రోజున ఏకగ్రీవంగా ఆమోదించారు? First one 20th/10/1953, second one 29th/9/1965, third one 29th/9/1955, fourth one 29th/11/1956. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. 29/9/1955. మొట్టమొదటి తెలుగును అధికార భాషగా అమలు జరపాలని ఆంధ్ర అసెంబ్లీలో వావిలాల గోపాలకృష్ణయ్య ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఏ రోజున ఏకగ్రీవంగా ఆమోదించారు? అంటే 29వ తేదీ 9 నెల 1955న అయితే ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. So next question, 20th question. ఏ వాదం ప్రకారం ప్రేరణలు ప్రతిస్పందనల మూలంగా లభించే ప్రవృత్తులు అలవాట్లు జ్ఞానంగా మారుతాయి? ఫస్ట్ వన్ సంపాదనావాదము, సెకండ్ వన్ స్వతసిద్ధవాదము, థర్డ్ వన్ సాంకేతిక వాదము, ఫోర్త్ వన్ డింగ్ డాంగ్ వాదము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, సంపాదనావాదం అండి. ఈ సంపాదనావాదం ప్రకారము ప్రేరణలు ప్రతిస్పందనల మూలంగా లభించే ప్రవృత్తులు అలవాట్లు జ్ఞానంగా మారుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, 21st question. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులు పలుకుతుందనే నానుడి ఏ భాషా పదాన్ని సమర్థిస్తుంది? ఫస్ట్ వన్ స్వతసిద్ధవాదము, సెకండ్ వన్ క్రమ పరిణామ వికాసవాదము, థర్డ్ వన్ సాంకేతిక వాదము, ఫోర్త్ వన్ సంపాదనావాదము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer, సంపాదనావాదము. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులు పలుకుతుందనే నానుడి సంపాదనావాదం భాషా పదాన్ని సమర్థిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, 22nd question. బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్త భాష అని ఎవరన్నారు? First one Isler, second one Ramachandra Varma, third one Hackett, fourth one Simon Potter. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Isler. బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అని ఇజ్లర్ అన్నారు. So next question, 23rd question. Andhra Pradesh అధికార భాషా సంఘం మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరు? First one Madugula Nagaphani Sharma, second one Duggirala Gopalakrishnayya, third one Vavilala Gopalakrishnayya, fourth one doctor C Narayana Reddy. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, Vavilala Gopalakrishnayya. Andhra Pradesh అధికార భాషా సంఘం మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరమ్మా? Vavilala Gopalakrishnayya. Next question 24th question, Telugu లిపికి మూలం ఎవరు? ఫస్ట్ వన్ బ్రహ్మీ లిపి, సెకండ్ వన్ మూల ద్రావిడ లిపి, థర్డ్ వన్ వేంగి చాళుక్య లిపి, ఫోర్త్ వన్ క్యూనిఫామ్ లిపి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. Telugu లిపికి మూలం ఏది? బ్రహ్మీ లిపి. బ్రహ్మీ లిపి అనేది తెలుగు లిపికి మూలమమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, డయలెక్ట్ అనగా? ఫస్ట్ వన్ వ్యవహారికం, సెకండ్ వన్ మాండలికం, థర్డ్ వన్ గ్రాంధికం, ఫోర్త్ వన్ శిష్ట వ్యావహారికం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి అమ్మా. వీలైతే మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ కూడా చేయండి, ప్లీజ్ సజెస్ట్ చేయండి. Second one is the right answer, మాండలికం. డయలెక్ట్ అనగా మాండలికం. సో నెక్స్ట్ క్వశ్చన్ 26th question, కనీస అభ్యసన స్థాయిలను ఏ కమిటీ ప్రతిపాదికగా నిర్ధారించారు? ఫస్ట్ వన్ సెకండరీ విద్యా కమిషన్, ఫస్ట్ వన్ సెకండరీ విద్యా commission, second one Kothari commission, third one జాతీయ విద్యా కమిషన్, ఫోర్త్ వన్ మాధ్యమిక విద్యా కమిషన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్ని వీడియోస్ లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు అన్నీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో చూసుకోండి, మంచి స్కోర్ తెచ్చుకోండి. Third one is the right answer, జాతీయ విద్యా కమిషన్. కనీస అభ్యసన స్థాయిలను జాతీయ విద్యా కమిషన్ కమిటీ ప్రాతిపదిక.